చెప్పచ్చు అమ్మగారు మీరు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భగవద్గీత జీవితానికే మార్గదర్శి అనే విషయం పైన స్వామి నాకు అవకాశం ఇచ్చినారు. భగవద్గీత ఎవరికి చెప్పినారు, ఎలా చెప్పినారు, ఎందుకు చెప్పినారు? ముందుగా ధృతరాష్ట్రుడికి సంజయుని పాత్ర వస్తుంది. ధృతరాష్ట్రుడు అంటే గుడ్డివాడు, సంజయుడు జయించినవాడు. సంజయుడు తనను తాను జయించినవాడు, ధృతరాష్ట్రుడు అంధుడు. అంటే మన అజ్ఞానంలో ఉండే వాళ్ళకి అన్నీ జయించి, అంటే తనను తాను జయించిన వాళ్ళు చెప్పడం. ఇప్పుడు చెప్పాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ స్వామి వారు చెప్పినట్టుగా తనను తాను జయించిన వారు ఎలా ఉంటారు, అజ్ఞానంలో ఉన్నవారు ఎలా ఉంటారు? అజ్ఞానంలో ఉన్నవారు చీకట్లో ఉంటారు, తనను తాను జయించిన వారు దీపంలాగా వస్తే ఆ వెలుగులో అందరూ కూడా జ్ఞానాన్ని పొందుతారు. అదేవిధంగా కృష్ణ పరమాత్మ కూడా అర్జునుడికి ఎట్లాంటి సమయంలో క్లైబ్యంలో ఉన్నప్పుడు, అంటే యుద్ధం, ఆ యుద్ధం చేసేటప్పుడు యుద్ధంలో దిగడానికి యుద్ధం చేయాలి, కానీ అక్కడ క్లైబ్యం పొందినాడు, అంటే నిర్వేదం పొందినాడు. ఇంతమందిని నేను చంపడమా, ఇక్కడ నేను యుద్ధం చేసి ఇంత పాపం, ఇంత ఇది చేయడమా, నిద్రపోతేనమా అని బాధపడినాడు. అంటే యుద్ధానికి పోయిన తర్వాత, అంటే మనలో కూడా యుద్ధమే, సంసారం అనే యుద్ధం లోపల జరుగుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా. యుద్ధంలో దిగిన తర్వాత వెన్నించి వెనక్కి వెళ్తే పిరికివాడు అంటారు, కానీ యుద్ధవీరుడు అనరు కదా. అది తెలుసుకోకుండా ఏమో వైరాగ్యం వచ్చేసినట్టుగా పరిగెత్తే ఇప్పుడు చెప్పాల్సిందేదో పరమాత్మ చాలా బాగా ఆ ఒక్క అర్జునుడికే కాకుండా మనకి చెప్పినారు ఎట్లుండాలా యుద్ధం, ఈ సంసార యుద్ధంలో దీని తర్వాత మనము ఎలా ఉద్ధరింపబడాలనేది పరమాత్మ ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క విధంగా ఎలా మనం పరబ్రహ్మను అన్ని కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్యాలు, అహంకార మమకారము, రాగద్వేషాలు అన్నీ వీడి శుద్ధ బ్రహ్మగా మారే విధానాన్ని ఒక్కొక్క అధ్యాయం ద్వారాను చెప్పినారు. దాంట్లో సాంఖ్యయోగంలో స్వామి నాకు ఈయన అడిగినప్పుడు ఏమి నేను స్వామి నేను యుద్ధం చేయలేను అని చెప్పినప్పుడు ఇంత క్లైబ్యం పనికిరాదు అని చెప్తూ తర్వాత కర్మయోగం ఎలా చేయాలని చెప్తున్నారు. అలా కర్మయోగంలో కర్మణ్యేవాధికారస్తే శ్లోకంలో మనం కర్మ చెయ్యాలా, కానీ ఎలా చేయాలా, ఫలితం ఆశించకుండా కర్మ చేయాలా. సంసారంలో ఉన్నాం, కర్మ చేయకుండా మనం ఉండలేము. ఎలా చేయాలా, ఆ కర్మను యోగంగా చేయాలా, దాన్ని ఫలితం ఆశించకుండా కర్మ చేయాలని స్వామి చెప్తున్నారు. ఇంకా ఇంకా మార్గదర్శనం అంటే ఒక్కొక్కటిలోనూ స్వామి చెప్పింది నాకు భక్తి యోగంలో 12వ శ్లోకం నుంచి శ్రేయ స్వామి
శ్రేయో హి జ్ఞానం.
శ్రేయో జ్ఞానం అభ్యాస జ్ఞానాత్ ధ్యానం వశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. ఫలత్యాగం ఎంత బాగుందో శ్లోకము. తర్వాత అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమి. ఈ శ్లోకం చెప్పి స్వామి చెప్తూ ఉంటే అప్పుడు నిజంగానే నేను కొంత దీంతో ఉన్నాను. స్వామి చెప్పిన తర్వాత నిజంగానే మనసు తేలికైపోయింది. ఎంత బాగా అంటే అద్వేష్ట సర్వభూతానం, ద్వేషమే లేకుండా అన్ని భూతాల యందు సమదృష్టి సర్వభూతానం. మైత్ర, మైత్రి అంటే ఏమి? స్నేహం అంటే స్నేహమే కాదు కానీ ఎట్లా ఉండాలని బాగా వివరించినారు. మైత్ర కరుణ, కరుణతో ఉండాలా. కరుణ ఏవచ్చ నిర్మమో మమకారం లేకుండా, నిర్మమో నిరహంకార అహంకారం లేకుండా, నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖకాక్షమి. దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా దాన్ని సమంగా చూస్తూ పోతే అబ్బా నిజంగానే అది ఎంత అనుభవిస్తేనే అర్థమవుతుంది. కానీ ఒక్కొక్కటిని ఒక్కొక్కసారి అంటే ఒకటి చెప్పినారు, మనకు ఎవరి మీద అయితే ద్వేషం ఉందో వాళ్ళనే మనం తలుచుకుంటూ ప్రేమించడం, ఎవరి మీద అయితే వాళ్ళ కోపం ఉంటుందో వాళ్ళనే మనం తలుచుకుంటూ వాళ్ళ మీదనే మన ప్రేమను పెంచుకోవడం. దీంతో నిజంగానే ఈ రాగద్వేషం అనేది ద్వేషం అనేది చాలా పోతుంది. ఒకటి సంతుష్ట సతతం యోగి యథాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధి యోమద్భక్త సమీప్రియ. దీంతో సంతుష్ట సతతం యోగి, యోగి ఎప్పుడూ కూడా సంతృప్తిగా ఉంటాడని. యథాత్మ దృఢ నిశ్చయ, ఆ దృఢ నిశ్చయం అనేది ఆ శ్లోకాల్లో నిజంగానే భక్తి యోగం తీరా వచ్చేసరికి ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పరిఉపాసతే శ్రద్ధదాన మత్పరమ శ్రద్ధదాన మత్పరమ భక్తాస్తే దీపమే ప్రియా.
భక్తాస్తే
ఆ అమృతం, ఆ భక్తిని, ఆ యోగంలో ఉండే అమృతాన్ని కోరితే నిజంగానే జన్మ ధన్యం. ఇంకా స్వామి ఇంకోటి చెప్పినారు ఏమంటే, మనిషి లోపల ఉన్నప్పుడు గర్భంలో నుంచి బయట వచ్చిన బిడ్డ మాత్రం దేవునితో సమానమే. ఆ బిడ్డను పెంచుతూ పెంచుతూ తల్లిదండ్రులు అన్నీ నేర్పిస్తారు కదా.
ఒకరికి ఇవ్వడము, తీసుకోవడము, ఆ ఇవ్వకూడదు ఇవ్వకుండా ఉండడము, ఆ మాట్లాడడము, ఆ మంచి మాటలు చెడ్డ మాటలు అన్నీ కూడా నేర్పిస్తే పెద్ద అయ్యేసరికి అన్ని గుణాలు వచ్చేస్తుంది. ఇంకా ఈ అన్ని గుణాలతో ఎట్లుంటారంటే పశుత్వము నాలుగు గుణాలతో ఉంటారంట. పశుత్వము, తర్వాత రాక్షసత్వము, మానవత్వము, దైవత్వము, ఈ నాలుగు గుణాలతో ఉంటారు. దీంతో పశుత్వము మొదటిది. పశుత్వము తీసుకుంటే మనిషి, పశుత్వం ఉండే మనిషి ఎలా ఉంటాడంటే పశువులాగే ఉంటాడు. పశువు ఏం చేస్తుంది? దాని ముందర గడ్డేస్తే తింటుంది, లేకపోతే అదేం మనల్ని ఏమి చేయదు. దగ్గర పోతే ఊరికే అట్లా అంటుందేమో కానీ మళ్ళీ ఏమి చేయదు. ఎవరిని ఏమి చెయ్యాలని అనుకోదు. గడ్డి వేస్తే తినడం, తన పని తను చేయడం, పిండుకుంటే పాలు ఇవ్వడం, అంతవరకునే తప్ప ఇంకేమీ చేయదు. అదే మళ్ళీ మనిషి కూడా పశుత్వంతో ఉండే మనిషి తన వరకు తాను చూసుకుంటూ ఇంకేమీ లేకుండా ఉంటాడు. రెండవది రాక్షసత్వం. ఈ రాక్షసత్వంలో ఉండే మనిషి ఏమనుకుంటాడంటే చుట్టూ ఉండే వాళ్ళని ఎంత బాధ పెట్టైనా సరే తను సుఖంగా ఉండాలంతే. చుట్టూ వాళ్ళు బాధపడినా పర్వాలేదు, వాళ్ళు బాధించైనా తన సుఖం తను కోరుకుని సుఖంగా ఉంటాడు. మూడవ వ్యక్తి మానవత్వం. తను బాగుండాలా, ఇతరులు కూడా బాగుండాలా అని కోరుకుంటాడు. నాలుగవది దైవత్వం. ఇంకా దైవత్వం చెప్పాల్సిందే లేదు కదా. తను దైవమైనప్పుడు అంతా బాగుండాలా, సమస్త లోక సుఖినో భవంతు అని తన జీవితం అంతా కూడా ఆ దైవత్వంలో లోక కళ్యాణాని కోసమే ఉపయోగిస్తాడు. కాబట్టి ఇది సంపత్ దైవాసుర సంపత్ విభాగ యోగంలో ఇది వచ్చింది. దైవ అసుర సంపత్ విభాగ యోగంలో ఇది వచ్చింది. తర్వాత ఇంకా మనిషి ఎలా మారాలంటే మొదట్లో మనం అట్లా ఉన్నా కానీ ఏ ఏ ఏ దీంట్లో ఉన్నా కానీ పశుత్వమో రాక్షసత్వమో మానవత్వమో తెలియదు. దైవత్వంలో అయితే మనం దైవత్వంలో ఉండేది ఉన్నది ఉండి వెళ్ళింది పరమా మహాత్ములు రామకృష్ణ పరమహంస గారు, వివేకానంద స్వామి, రమణ మహర్షి లాంటి స్వాములు. అలా దైవత్వంలో మనం పోకూడదు అంటే పోవచ్చు. అంత పూజనీయులయ్యి లోకానికి ఇది కాకపోయినా కనీసం మనం మనం ఉద్ధరించుకొని భగవంతు ఆ విధంగా మారవచ్చు. ఎలా అంటే మనలో ఉండే అన్ని ఒక్కొక్కటి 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 సాధన ద్వారా తగ్గించుకుంటూ చివరికి ఏమీ లేకుండా శుద్ధ బ్రహ్మంగా మారిపోతే అప్పుడు పరమాత్మని చేరవచ్చు. స్వామి నన్ను ఒకటి అడిగినాను, అమ్మ ఏమని ప్రార్థన చేస్తారంటే చెప్పలేకపోయాను నేను. ఎందుకంటే టకామని చెప్పే అంత ఇది కూడా లేకపోయింది. ఏమన్నా అడిగితే కూడా చెప్పలేని పని. ఎందుకో నాకు అర్థం కాలేదు. నా ఇది ఏమని చేయాలి, ప్రార్థన చేయాలని ఒకసారి స్వామి చెప్పినారు. ఏమంటే అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుధ్యం దేహి మే పరమేశ్వరాన్ని. అంటే ఇంకా చివరిలో ఇది కోరుకుంటాము. కానీ అంతకంటే కూడా ఇంకా దేహమే తవ సాయుధ్యమే. కానీ ఇక్కడ కూడా మనము భూమి మీద కూడా కొంచెం ఈ దైవత్వాన్ని కూడా పొందవచ్చు. ఈ భగవద్గీత అంటే అంతగా స్వామి చెప్పినట్టుగా గణపతి సచ్చిదానంద స్వామి చెప్పినట్టు అయ్యో నేను చెప్పలేనయ్యా, అయ్యో నేను చెప్పలేనయ్యా అంటారు ఆయన. అంత మహాత్మ్యము కలిగిన ఈ భగవద్గీతను ఎంత చెప్పినా మనం పాటిస్తే కానీ ఆ విషయం తెలియదు. లాస్ట్లో అర్జునుడు కూడా చెప్తాడు కదా, నష్టో మోహ స్మృతి లబ్ధ అంటాడు. అంతా విన్న తర్వాత మోహం పోయిందయ్యా కృష్ణయ్య, ఇప్పుడు నేను నువ్వు చెప్పినట్టు వింటానన్నట్టుగా. కాబట్టి వీలైనంత వరకు భగవద్గీతను ఒక్క శ్లోకమైన రోజు చదివి దానిలో ఉండే అర్థాన్ని తెలుసుకుని ఒక్కటైనా ఆచరిస్తూ పోతే సాధన అనేమో అని నేను అనుకుంటాను. అదేవిధంగా సాధన చేస్తూ మనల్ని మనమే ఆ దారిలోకి తెచ్చుకుంటూ, మొదటిది ఏమంటే భగవద్గీతను చదవాలని తప్పించాలా, అయ్యో చదవాలా చదవాలని తప్పించాలా, తప్పించిన తర్వాత దాన్ని చదవాలా, చదివిన తర్వాత ఆచరించాలా. ఈ రెండు మూడు జరిగిందంటే మనిషి నిజంగానే దైవత్వాన్ని పొందుతాడని అనుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినట్టే గురువు గారికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.